ఏమండో వైజాగ్ నుంచి తాడేపల్లిగూడెం ఊరు వెళ్తున్నాను అనమాట. ఎందుకు ఏంటని మీకు తర్వాత చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. ట్రైన్ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. అందులోకి రాజమండ్రి వచ్చింది. రాజమండ్రి గోదావరి చూసిన వెంటనే డబ్బులు వేసుకొని దండం పెట్టుకున్నాను. అలాగే మనం రానే వచ్చేసిందండి తాడేపల్లిగూడెం. ఎందుకు ఎక్కడికి వచ్చామంటే తాడేపల్లిగూడెంలో ట్రెండ్స్ పైనే హోటల్ డి స్క్వేర్ అని చెప్పేసి కొత్తగా పెట్టారండి. హోటల్స్కి మెయిన్ ఇంపార్టెంట్ రూమ్స్, రూమ్స్లో చిల్డ్ అయ్యే మనకి ఏసీస్ అనమాట. అలాగే దాంతోపాటు హాట్ వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. The first time మన ఆంధ్రప్రదేశ్లోని హీట్ పంప్ అని చెప్పేసి మనకి 500 లీటర్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్న RACOLD కంపెనీ అండి. The first time అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. హీట్ వాటర్ కూడా న్యాచురల్ క్వాలిటీతో ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. అంటే మీకు తెలియని విషయం ఏముందంటే హీటర్లు ఎలాంటి ఇష్టం సరైన పంపులు లాంటి వల్ల హీట్ వాటర్ కూడా క్వాలిటీ ఉండదు అన్నమాట. చూసారు కదా ఎలా ఉందని. RACOLD కంపెనీ అండి. చాలా అంటే చాలా బాగా ఇది బయటికేమో కూలింగ్ పంపించి మనకి వాష్రూమ్లోకి హాట్ వాటర్ పంపిస్తుంది. దాంట్లోంచి వాటర్ లోనికి వెళ్ళండి, ఆ పంపు వల్ల మనకి దాంట్లోకి వెళ్ళి హీట్ వాటర్ సర్క్యులేషన్ పైప్లోని హీట్ వాటర్ క్రియేట్ చేసి పంపిస్తుంది అనమాట. ఇది ముఖ్యంగా హాస్టల్స్కి, లాడ్జెస్కి, రెస్టారెంట్కి చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ కానీ దీని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే నేను స్క్రీన్ పై నెంబర్ పెడతాను, మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. అది టెంపరేచర్ సెన్సర్ అన్నమాట. అదిగోండి మా సార్ అయ్యని హైదరాబాద్ నుంచి వైజాగ్ నుంచి వచ్చి అది ఫిక్స్ చేశారన్నమాట. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోకు. మరే ఉంటాను.